భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం నాగారంలోని ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు గుగులోతు శంకర్ను జిల్లా విద్యాశాఖ అధికారి సస్పెండ్ చేశారు. ఏజెన్సీ ప్రాంతం, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో ఇష్టారీతిన విధులకు గైర్హాజరవడమే కాకుండా విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టకుండానే నిధులు కాజేస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. మూడు రోజుల క్రితం ఎంఈఓ ఆకస్మిక తనిఖీ చేసినప్పుడు సైతం శంకర్ పాఠశాలకు హాజరు కాలేదు. ఒకరోజు వస్తూ మూడు రోజులు డుమ్మా కొడుతున్న ఈ టీచర్ తమకు వద్దని నిజ నిర్ధారణ సమావేశంలో గ్రామస్తులు తేల్చి చెప్పారు. ఎంఈఓ నివేదిక ఆధారంగా శంకర్ను సస్పెండ్ చేసిన డీఈఓ డిప్యూటేషన్పై మరో గురువును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు తాను రోజు పాఠశాలకు వస్తున్నా పిల్లలు అబద్ధం చెబుతున్నారని శంకర్ వెల్లడిస్తున్నారు.
ఆయన పని వేళలు పాటించడం లేదని, అలాగనే పని వేళలు పాటించిన పాటించకుండా బడికి సక్రమంగా రాకుండా పిల్లలకు సరైనటువంటి అక్షరాభ్యాసం నేర్పకుండా విధులు నిర్లక్ష్యం చేస్తున్నట్టుగా గ్రామస్తులంతా ఏకదా ఏకగ్రీవంగా చెప్పడం జరిగింది. నా పరిశీలనలో కూడా అది తేలింది. అనేక అంశాలు అన్ని అనేక అంశాలు లోటుపాట్లు ఉన్నాయి. రికార్డు పరంగా కానీ మిగతా అంశాలన్నీ కూడా చాలా లోటుపాట్లు ఉన్నాయి.
మీరు కూడా రోజు స్కూల్కి రారట కదా మరి?
రోజు ఎందుకు రాను సార్? ఏ యాప్ ఉంది కదా, ఇది యాప్ ఉంది కదా, ఈ యాప్ అబద్ధమా?
పిల్లలు చెప్తారు, పిల్లలు చెప్తారుగా. ఉమ్. ఆహా, యాప్ కాదు కదా, పిల్లలు చెప్తారు కదా రోజు రావట్లేదు.
పిల్లలు కాదు, పిల్లల ఫోటోలు నేను డైరెక్ట్ ఈ యాప్ ద్వారా మేము తీస్తాం, ఎఫ్ఆర్ఎస్ యాప్ ద్వారా.
ఉమ్. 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 ఉమ్.
ఆ యాప్ ద్వారా ఇది నా మొబైల్తోనే ఫోటోలు వెళ్తుంది, వేరే వాళ్ళ మొబైల్తో వెళ్ళదు.
ఉమ్, వెళ్ళదు. ఆ, మరి పిల్లలు ఎందుకు చెప్తారు మరి?
ఇన్ టైంలో మళ్ళీ
చిన్న పిల్లలు, సెకండ్ క్లాస్ పిల్లలు ఒక ఒక రోజు వస్తే రెండు రోజుల దాకా రావడం చెప్తారు.
ఇక ఇక వాళ్ళని అడగండి, వాళ్ళని అడిగి తెలుసుకోండి సార్.
ఆ, వాళ్ళే చెప్పారు అందరూ.
మీరు తెలుసుకున్నారు ఇక వాళ్ళతో.